ఎన్నో వీడియోస్ చూసి ariselu recipe ఎన్నోసార్లు చేసినా ఫెయిల్ అవుతున్నాం అనుకుంటున్నారా? ఈ ఒక్క వీడియో చూడండి, ఎవరు అవసరం లేకుండా ఒక్కరే చక్కగా అరిసెలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు పాకం పట్టేటప్పుడు ఇబ్బందిగా అనిపించి సరిగ్గా ariselu రావట్లేదు అని అనుకుంటే నేను ఇచ్చే చిన్న చిన్న టిప్స్ని పాటిస్తూ చేశారంటే చక్కగా వస్తాయండి. ఈ ఒక్క పాకంతోనే మనం మూడు రకాల పిండి వంటలు కూడా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ మీకు యూజ్ఫుల్ వీడియో అండి, తప్పకుండా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. అరిసెలను ప్రిపేర్ చేయడానికి రేషన్ రైస్ అయితే చాలా బాగుంటాయండి. కేజీన్నర వరకు రేషన్ రైస్ని తీసుకుని క్లీన్ చేసుకుని వాటర్ పోసి నానబెట్టుకోండి. రైస్లోని వాటర్ని మూడు సార్లు మార్చుకుంటూ పన్నెండు గంటలు నాననివ్వండి. రైస్లోని వాటర్ని వంచేసి ఆ తడి ఆరేంత వరకు ఒక చిల్లుల గిన్నెలో వేసుకోండి. బియ్యాన్ని మిల్లుకి పంపించేటప్పుడు రైస్ తడిగా ఉండాలి, చేతికి అంటుకోకుండా ఉండేటట్టు చూసుకోండి. మీకు వీలైతే మిక్సీ కూడా పట్టుకోవచ్చు. ఇలా మరపట్టించిన పిండిని జల్లించుకుని తడి ఆరిపోకుండా చేత్తో నొక్కుకుని పక్కన పెట్టుకోండి. మనం ఒకే పాకంతో మూడు పిండి వంటలు చేస్తున్నాం కదండి, అందుకని ఒక హాఫ్ చెక్క కొబ్బరి ముక్కను తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోండి. స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయిలో ఒక స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత మనం కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలను వేసుకుని కలుపుతూ వేయించుకోండి. ఇలా వేయించుకున్న కొబ్బరి ముక్కల్ని పొంగడాల్లో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. కొబ్బరి ముక్కలు ఇలా కలర్ మారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. మీకు ariselu పర్ఫెక్ట్గా రావాలంటే మీరు తీసుకునే బెల్లం ఖచ్చితంగా మెత్తగా ఉండేటట్టు చూసుకోండి. లేదంటే స్టోరీలో కూడా ariselu బెల్లం అని ప్రత్యేకంగా అమ్ముతారండి, అదైనా తీసుకోవచ్చు. తీసుకున్న కేజీ బెల్లాన్ని ఇలా చిన్నగా ఉండేటట్టు తురుముకుని ఒక గిన్నెలో వేసుకుని ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసి పూర్తిగా కరగనివ్వండి. ఈ పాకం పట్టేటప్పుడు వాటర్ కొలత ఏమి ఉండదండి, వాటర్ ఎక్కువ వేసినా సరే ఏమీ అవ్వదు, కాకపోతే పాకం రావడానికి కొంచెం లేట్ అవుతుంది. బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వండి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అడుగు మందంగా ఉన్న ఒక గిన్నెని తీసుకుని అందులో స్ట్రైనర్ని పెట్టుకుని పాకాన్ని వడబోసుకోండి. ariselu అంటే అది పెద్దవాళ్ళ పని, మనం చేయలేము అని అనుకుంటారు. లేదండి, చాలా ఈజీగా ఒక్కళ్ళైనా ariselu ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఒక్క వీడియోని చూసి మీరు ప్రిపేర్ చేసుకున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అయ్యే ఛాన్సే ఉండదండి. పాకం దగ్గర పడుతున్నప్పుడు అది ఒక గిన్నెలో వేసుకుని చూసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా పట్టుకుంటే బాల్లా అయ్యేటప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ యాలక్కాయల పొడిని వేసుకుని బాగా కలుపుకొని అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి.
పాకం దగ్గర పడకముందే పిండిని పక్కన పెట్టుకుని ఒక గిన్నెని కానీ ఏదైనా ఒక గ్లాసుని కానీ తీసుకుని పిండిని వేసుకుని వెంటనే కలుపుకోండి. దీనికి వేరొకరి సాయం అవసరం లేదండి, మీరే జాగ్రత్తగా కలుపుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీరు పాకం బాగానే వచ్చింది కానీ కలిపిన తర్వాత కూడా ఇంకా మాకు పలచగా అనిపిస్తుంది అని అనిపిస్తే ఇలా కలుపుకున్న తర్వాత ఒక అరగంట పక్కన పెట్టుకోండి. అరగంట తర్వాత కూడా మీకు పలచగా ఉండి అరుసు వేసినప్పుడు ఆయిల్లో విడిపోతున్నట్టుగానే అనిపిస్తే అందులో మీరు రెండు టేబుల్ స్పూన్ల వరకు మైదా పిండిని యాడ్ చేసుకుని ఒక అరగంట పక్కన పెట్టుకుని అరిసెలను వేసుకోండి. పిండి కలిపిన తర్వాత మనం కలిపిన గరిటె కానీ కర్రను కానీ పైన పెట్టినప్పుడు ఆగి పిండి పడితే మనకు అరిసెలు బాగా వస్తాయండి. ఇలా కలిపిన చలివిడి ఆరిపోకుండా పైన నెయ్యిని అప్లై చేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోంచి కొంచెం చలివిడిని తీసుకుని పొంగడాలకు ముందుగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఒక గిన్నెలో మూడు గరిటెల వరకు చలిమిడిని తీసుకోండి. ఇందులోనే మనం వేయించి పక్కన పెట్టుకున్న కొబ్బరి ముక్కలను వేసుకోండి. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకోండి. ఇందులో చిటికెడు ఉప్పును కూడా వేసుకుని వేడి నీళ్ళతోనే పిండిని కలుపుకోండి. ఒకవేళ మీకు స్వీట్ సరిపోదు అనిపిస్తే ఇందులో షుగర్ని యాడ్ చేసుకోవచ్చు, కానీ pongadalu మరీ అంత స్వీట్గా ఉండవండి. వీడియోలో చూపించిన విధంగా పిండిని ఇలా పలచగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. నువ్వుపప్పు అరిసెలు వేసుకోవడానికి నువ్వుపప్పుకి రెండు టేబుల్ స్పూన్ల పెరుగును వేసుకుని కలుపుకోండి. ఇలా పెరుగుతో కలుపుకోవడం వల్ల మనకి ఆయిల్లో వేసినప్పుడు పప్పు విడిపోకుండా ఉంటుంది. ఇక్కడ పెరుగును కానీ పాలను కానీ ఉపయోగించుకోవచ్చండి. ఇలా కలుపుకోవడం వల్ల అరుసుకు నువ్వుపప్పు బాగా పడుతుంది. మీడియం సైజులో ఒక చలివిడి ముద్దను తీసుకోండి. ఒక కవర్కి ఆయిల్ని అప్లై చేసుకుని మీరు రెడీ చేసుకున్న చలివిడి ముద్దను దాని మీద పెట్టుకుని కొంచెం పలచగా ఉండేటట్టు ఒత్తుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా రౌండ్గా వచ్చేటట్టుగా చేత్తోనే అద్దుకోండి. మాకు చేత్తో అద్దుకోవడం అంతగా రావడం లేదనుకుంటే పైన ఇంకో కవర్కి కూడా ఆయిల్ని అప్లై చేసుకుని పెట్టుకుని ఏదైనా ఒక లోటాతో కానీ గిన్నెతో కానీ ప్రెస్ చేస్తే మీకు రౌండ్గా వస్తుందండి. కొంచెం చలివిడి ముద్దను తీసుకుని దాన్ని నువ్వులు దాంట్లో అద్దించుకుని ఇలా అరిసె కింద ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు అరిసెల్ని డీప్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని కడాయిలోని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న అరిసెను వేసుకోండి. ఇది ఒక సైడ్ వేగిన తర్వాత రెండో వైపుకి జాగ్రత్తగా టర్న్ చేసుకోండి. అరిసెలు చూడండి, బూరు పొంగినట్టు చక్కగా పొంగుతున్నాయి. అరిసె ఇలా బాగా వేగిన తర్వాత దీనిలో ఉన్న ఆయిల్ పోవడానికి మన దగ్గర పీట లేకపోతే ఈ విధంగా ట్రై చేయండి. ఒక ప్లేట్ పైన ఒక రౌండ్గా ఉన్న గిన్నెను బోర్లించుకొని ఏదైనా బరువైన బాక్స్తో ప్రెస్ చేసుకోండి. ఇలా చేయడం వలన అరిసెలో ఉన్న ఆయిల్ మొత్తం వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి.
ఇప్పుడు అదేవిధంగా నువ్వుపప్పును అద్దించుకున్న అరిసెను కూడా ఫ్రై చేసుకుందాం. అరిసి వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉండేటట్టు చూసుకోండి. హై ఫ్లేమ్లో కనుక్కుంటే పైన రంగు వచ్చి లోన ఉడకవు. ఇలా చక్కగా ఒకవైపు రంగు వచ్చినప్పుడు రెండో వైపు కూడా టర్న్ చేసుకుని రెండో వైపు కూడా వేగనివ్వండి. చూడండి, అరుసుకు నువ్వుపప్పు ఎంత చక్కగా అంటుకుందో, ఆయిల్లో కూడా ఎక్కువగా పడలేదు. ఈ విధంగా చేశారంటే అరిసె మొత్తం నువ్వుపప్పుతో చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి ariselu నువ్వుపప్పుతో కూడా ariselu రెడీ అయిపోయినాయి. మన ట్రెడిషనల్ వంటకమైన ఈ అరిసెల్ని చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ముప్పై ఏళ్ల అనుభవం కలిగిన మా అత్తమ్మ ఇచ్చిన టిప్స్తో ఎవరి సాయం లేకుండా నేను ఒక్కరిదాన్నే ప్రిపేర్ చేసుకుంటాను. ఇప్పుడు పొంగడాలని రెడీ చేసుకుందాం. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పొంగడాల పిండిలోని కొద్దిగా వంట సోడాని కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. ఎందుకంటే పిండి గట్టిపడి ఉంటుంది కాబట్టి కొంచెం పలచగా అయ్యేటట్టు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇదే పాకంతో చలివిడితోనే మేము పోకుండలు కూడా వేసుకుంటామండి. కాలితే దానికి కొన్ని టిప్స్ అయితే పాటించవలసి ఉంటుంది. ఆయిల్ ఇలా హీట్ అవుతున్నప్పుడు ఒక గరిటె పిండిని ఒకే దిక్కున వేసుకోండి. పొంగడం పైన ఆయిల్ని పోస్తూ ఉంటే చక్కగా పొంగుతుందండి. వీటిని pongadalu లేదంటే నేతి అప్పాలని కూడా అంటారండి. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని చక్కగా వేయించుకుని తీసుకోండి. చక్కగా మన pongadalu రెడీ అయిపోయినాయండి. ఇవి నాలుగు రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఇవి వేడిగా కాకుండా కొద్దిగా చల్లారిన తర్వాత తింటే చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. అదేవిధంగా మూడో పిండి వంటను కూడా రెడీ చేసుకుందామండి. కొద్దిగా చలివిడి తీసుకొని అందులోనే నార్మల్ వాటర్నే వేసుకొని కొద్దిగా పలచగా రెడీ చేసుకోండి. ఇందులోనే ఒక చిటికెడు సాల్ట్ను కూడా యాడ్ చేసుకోండి. ఈ పిండిని చాలా పలచగా రెడీ చేసుకోండి. కడాయిలో తెల్ల తక్కువగా ఆయిల్ ఉండేటట్టు చూసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పిండినంతా ఒకసారిగా వేసుకోండి. పిండి వేసిన తర్వాత గరిటతోని వీలైనంత చిన్నగా వచ్చేటట్టుగా కలుపుతూ ఉండండి. దీన్ని ఉక్కిరి అంటారండి. అరిసెలు వండేటప్పుడు మేము ఖచ్చితంగా చేసుకునేది. వీడియోలో చూపించిన విధంగా ఇలా పొడి పొడిలాడుతూ వచ్చేంతవరకు అలా గరిటతో కలుపుతూ ఉండండి. అంతేనండి, సింపుల్గా మన ఉక్కిరి కూడా రెడీ అయిపోయింది. ఒకే పాకంతో ఇన్ని పిండి వంటలు చేసుకోవచ్చు అని మీకు ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ ఒక్క వీడియోని చూసి ట్రై చేయండి. అత్తగారి మీద అమ్మగారి మీద వంతు లేకుండా చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.